పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో దొంగలు బీభత్సం సృష్టిస్తున్నారు. గత కొంతకాలంగా తాళం వేసి ఉన్న ఇండ్లలో చోరీకి పాల్పడిన దొంగలు ఇప్పుడు రూట్ మార్చారు. తాజాగా శుక్రవారం అర్ధరాత్రి దొంగలు గౌతమి నగర్ ఏటీఎంలో చొరబడి గ్యాస్ కట్టర్లతో ఏటీఎం మిషన్ కట్ చేసి డబ్బులు ఎత్తుకెళ్లినట్లు రామగుండం సీఐ ప్రవీణ్ పేర్కొన్నారు. అంతేకాకుండా దొంగలు గోదావరిఖని గంగానగర్లోని ఏటీఎం మిషన్ను బద్దలు కొట్టేందుకు ప్రయత్నించినా ఫలించకపోవడంతో వదిలేసినట్లు తెలిపారు. గౌతమి నగర్ ఏటీఎంలో నుంచి 10 నుంచి 20 లక్షల వరకు నగదును ఎత్తుకెళ్లినట్లు సీఐ తెలిపారు. సీసీ ఫుటేజ్తో పాటు సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి దొంగలను త్వరలో పట్టుకుంటామన్నారు. కాలనీలో రాత్రిపూట గస్తీ పెంచామని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచించారు.
నిన్న రాత్రి అనగా మధ్యరాత్రి 1:56 మన రామగుండం ఎన్టీపీసీలో గల గౌతమి నగర్లో ఉన్నటువంటి ఏటీఎంలో గుర్తు తెలియని దొంగలు ప్రవేశించి కట్టర్ ద్వారా ఏటీఎం బాక్స్ని కట్ చేసి అందులో ఉన్న డబ్బుని దొంగిలించుకొని వెళ్ళిపోయినారు. అటు సమాచారం మేరకు మేము సంఘటన స్థలానికి చేరుకొని పిటిషన్ తీసుకున్నాము, కేసు రిజిస్టర్ చేశాము, దర్యాప్తు ప్రారంభించినాము. త్వరలోనే పట్టుకుంటాము. దానికి సంబంధించిన సీసీ ఫుటేజెస్ మరియు ఇంకా మిగతా సాంకేతిక అనాలిసిస్ అంతా కూడా జరుగుతున్నది. సో త్వరలోనే వాళ్ళందరినీ మేము పట్టుకుంటాము. ఏటీఎం నుండి దాదాపు 10 నుంచి 20 లక్షలు అందులో ఉన్నాయని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఇంకా వాళ్ళు డాటా మొత్తం ఇచ్చేసిన తర్వాత పూర్తి సమాచారం సేకరించి ఇంకా దర్యాప్తు వేగవంతం చేస్తాము. త్వరలోనే ముఠా సభ్యులను పట్టుకుంటాము.